పోరాటం అనేది ఇది ప్రజలు చేసినటువంటి పోరాటాన్ని కొన్ని తప్పుడు భాష చరిత్రని ప్రచారం చేస్తా ఉన్నారు ఎందుకు జరిగింది అనేటువంటి విషయం గురించి వాళ్ళు వాస్తవాలు ప్రజలకు చెప్పడం లేదు అందుకనే వాస్తవాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడు మనం ఉంటున్నటువంటి నిజామాబాద్ జిల్లా ఈ జిల్లా కూడా ఒకప్పుడు అనేటువంటి సంస్థానం సంస్థానం దీనికి రాణి జానకీ రాణి జానకి బాయి అని చెప్పి సంస్థానాన్ని పరిపాలన చేసేది ఆమె కింద నూట పది గ్రామాలు ఉండేవి నూట పది గ్రామాలు పక్కకి వెల్మల అని చెప్పేసి ఇంకొక సంస్థానం ఉండేది వెల్మల ఇంకొక సంస్థానం కౌశాలమని ఉండేది ఇంకొక సంస్థానం ఉండేది ఇంకా కిందకి వెళ్తే మనం దోమకొండ సంస్థానం అని చెప్పేసి అంటే ఇవన్నీ సంస్థానాలు పెద్ద పెద్ద జాగీర్దారులు జమీందారులు మక్తేదారులు ఇనాందారులు భూస్వాములు వీళ్ళంతా చాలా పెద్ద ఎత్తున ఉండేవాళ్ళు ఈ భూస్వాముల చేతిలోనే భూములన్నీ ఉండేవి భూముల వివరాలు అధికారి ఉండేది భూస్వాము కానీ మీకు గ్రామాలలో చూస్తే పటేల్ పోలీస్ పటేల్ మాలి పటేల్ పట్వాలి ఇలాంటి వాళ్ళు మొత్తం గ్రామాలలో కబ్జా చేసి కూర్చునేది ఈరోజు మనందరం ఇంకా స్వేచ్ఛగా కూర్చొని మాట్లాడుకుంటున్నాం కానీ అప్పుడు ఇలా ఏ గ్రామంలో కానీ ఇలా కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశము లేదు ఎలా ఉండే పటేళ్లు పటువాలేదు జమీందారులు జాగీర్దార్లు ఎలా ఉండేది అంటే అప్పుడు ఏ గ్రామంలో అయినా మీ ఇంటికి ఒక చుట్టపడి వస్తే ఆ చుట్టపాయ వచ్చింది తీసుకపోయి రాయించాలి అక్కడ మా ఇంటికి ఎలా చుట్టం వచ్చి ఆయన ఏ ఊరు వచ్చిండు ఎందుకు వచ్చిండు పోయి ఎక్కడ రాయించాలి పట్టువారి దగ్గర రాయించాలి పటేల్ దగ్గర రాయించాలి ఇది వచ్చి అలాగే నీ ఇంట్లో నువ్వు పెళ్లి చేసుకోవాలంటే పెళ్లికి వచ్చిందంటే పెళ్లికి సంబంధించినటువంటి పన్ను ఎవరికి కట్టాలి పటేల్ కానీ పట్టువారికి కానీ చెల్లించాలి పన్ను కడితేనే పెళ్లి చేసుకుంటావు ఇంట్లో అమ్మాయి పెద్ద మనిషి అయిందంటే పెద్ద మనిషి అయిందంటే తీసుకుపోయి పన్ను కట్టి రావాలి ఎవరికి Ande garu <tune> ia nin نام <messimus> సో మేము ఆల్రెడీ ముందుకెళ్ళాం వేడు